ఇన్స్పెక్టర్ సారు, ఆ నాన్న పేరును పట్టుకున్నాను. వాడిని సెట్టును కట్టి తొంగబెట్టాను. <laughs> శీఘ్రం రండి. ఏండా, నేను ఎవడనో తెలుసా? నా పొన్ను మీద చెయ్యేసుండావా? సంపేస్తాను రే. రే ఎరా, నా పొన్ను మీద నువ్వు నా పొన్ను మీద చెయ్యేసుండావరా?
సార్ సార్ నే కాదు నే కాదు, మమ్మల్ని వదిలేండి ప్లీజ్. సార్ సార్ నే కాదు, ప్లీజ్ సార్.
నీకు లవ్ కావాలనరా?
నొప్పిగా ఉంది సార్.
ఏం రే మంకీ, ఇటా చూడు, నీకు ట్రాక్టర్ డ్రైవర్ సేవింగ్ చేసుండాడా? రోడ్డు మీద లారీ జిగ్జాగ్ గా పోయిండా మాదిరి. చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు? చెప్పురా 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 నా కొడక చెప్పురా.
సార్ సార్ నొప్పిగా ఉంది సార్. సార్ వద్దు సార్.
చెప్పురా రే చెప్పురా.
చెప్పు చెప్పు అంటే ఎలా సార్? మీ అమ్మాయిని లవ్ చేసింది మేం కాదు సార్. దయచేసి మమ్మల్ని కిందకు దింపండి సార్, చాలా నొప్పిగా ఉంది.
రే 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 పైకి వస్తూ ఉండాను రా, పైకి వస్తా ఉండానా.
అవును, వాళ్ళ కూతురుని సరిగా చూసుకోలేడు, మనల్ని అడుగుతున్నాడు.
రే ఏయ్, ఏమి వాగుండావరా? నన్ను కిండల్ చేసుండావా నువ్వు? నా పొన్ను గురించి నాకు బాగా తెలుసునా. నిజం చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
చెప్పురా, నిజం చెప్పు.
ఇదిగో అమ్మాయి అంశవేణి, మీ నాయన దగ్గర చెప్పు, ఎందుకు మమ్మల్ని ఇరికిచ్చావు?
రే నిజం చెప్పురా, చెప్పురా చెప్పురా రే చెప్పు.
వదలండి వదలండి, మమ్మల్ని వదలండి వదలండి
సార్
ఎవడ్రా
వదలండి.
సార్ వద్దు సార్.
ఎవడాడు ఏడుండాడ్రా చెప్పురా.
అబ్బా సార్ నొప్పిగా ఉంది సార్. సార్
ఒరే నేను అడుగుతుంటానుగా చెప్పు, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
రే నువ్వు చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు?
తెలీదు.
చెప్పురా. రే చెప్పురా కొడకా, నువ్వు చెప్పురా, నా బిడ్డకి లవరు ఎవరు? ఎవరు ఎవరు చెప్పురా.
ఇలా చూడండి పెద్ద ఫ్యామిలీ గారు, మేము మీ కూతురు లవర్ కాదు. అటు పక్క నుంచి పెడుతుంటే మమ్మల్ని పట్టుకొచ్చేసారేంటి?
ఏం చెప్పినావు? ఏం చెప్పినావే?
అయ్యో
ఐడియా ఆనందయ్య, మీరు ఎక్కడ ఉన్నారు?
ఏం చెప్పినావరా నువ్వే? రే చెప్పురా చెప్పురా రే.
చిత్తగా బాధేస్తున్నాడు కదరా.
ఏమన్నావు? వస్తారా వస్తారా వస్తానురా. రే రే చెప్పురా చెప్పురా చెప్పురా.
అయ్యో అయ్యో వదలండి వదలండి, మా వల్ల కాలా, అయ్యో వదలండి.
అయ్యగారు, వీళ్ళు ఎవరూ కాదు, ఆ ఐడియా ఆనందయ్య.
ఆ ఐడియా అయ్యా సామి నా బిడ్డకి లవరు. రే అంజి నిమిషం టైం ఇస్తాను, ఆ ఐడియా ఆనందయ్యా ఏడ ఉండాలా. పోరా పరిగెత్తు పరిగెత్తురా పరిగెత్తు. నేను కనిపెడతాను, వాడు యాడుండానో నేను కనిపెడతాను.
అరే ఏంటయ్యా విషయం ఏంటో చెప్పకుండా నన్ను బలవంతంగా లాక్కొచ్చారేంటి?
రే రే నువ్వు చెప్పిన ఆ ఐడియా ఆనందయ్యా వీడుదానా?
ఏంటి విషయం? ఇక్కడ ప్లాట్లు ఎత్తారా ఏంటి? ఎయిర్పోర్ట్ కడతారా ఏంటి? పంచాయతీ అప్రూవల్ కావాలా? మున్సిపాలిటీ అప్రూవల్ కావాలా? సీఎంని కలవాలా? ఎవరిని కలవాలి చెప్పండి చెప్పండి అయ్యా. ఏయ్ రారా, ఇవన్నీ నేను చెప్పాలరా? నువ్వు చెప్పవా?
అయ్యా
కమిషన్లో మాత్రం వాటా కావాలంటావు?
ఏందిరా ఇది?
ఈ బట్ర బుర్ర ఆనందయ్యా నా పొన్నుకు లవరు. అమ్మాడి, ఏంది అమ్మా నీ టేస్టు? ఎందుకమ్మా నువ్వు నవ్వుతున్నావో?
లవ్ చేయడానికి ఐడియా ఇచ్చిన వాడిని పిచ్చోడ్లా లవ్వర్ అనుకుని తీసుకొస్తే మీ అమ్మాయి నవ్వకుండా బెడ్షీట్ వేసుకుని పడుకుంటుందా ఏంటి? నీలాంటి పిచ్చోడు అసలు ఎవ్వడు ఉండడు. వెళ్ళు.
ఒరేయ్ అన్నా, ఒక్కసారి అలా చూడండి. రావయ్యా ఆనందయ్యా, రా. అయ్యా
నాకేం తెలీదు, నాకేం తెలీదు.
ఐడియా ఆనందయ్యా, ఇట్రా. ఐడియా ఆనందయ్య నువ్వే కదా నా పొన్ను లవ్ చేసేదానికి ఐడియా ఇచ్చినది?
అయ్యో, మీ అమ్మాయిని లవ్ చేయడానికి ఐడియా ఇవ్వలేదండి. నార్మల్ గా అమ్మాయిని లవ్ చేయడానికి నా దగ్గర ఐడియా అడుగుతారు.
మామూలుగా అవరు పొన్నుకు అవరు పొన్నుకు అవరు పొన్నుకు ఇప్పుడు ఊర్లో అందరి పొన్నుకు ఐడియా చెప్పి అన్ని కుటుంబాల్ని నాశనం చేస్తావు కదా.
అయ్యో లేదండి, నార్మల్ గా లవ్ చేయడానికి ఐడియాలు ఇస్తాను.
అయితే ఉత్తుత్తునే తన్నులు తన్ని నేను పంపేస్తాను. ఒరే కట్టు కట్టండి రా. రారా రారా ఇటు, రారా.
రేయ్, ఎవర్రా అది? చెప్పరా, నిజం చెప్పు, నువ్వేనా? ఇన్స్పెక్టర్ వచ్చారు.
రండి ఇన్స్పెక్టర్ గారు, రండి.
ఈ కౌన్సిలర్ కి ఇక్కడేంటి పని?
ఈ ఐడియా ఆనందయ్య నా కూతురు లవ్ చేసేదానికి ఐడియా ఇచ్చుండాడు.
అయ్యో అలాంటిదే లేదు ఇన్స్పెక్టర్ గారు, ఇది లాంగ్వేజ్ ప్రాబ్లం. చిన్న చిన్న ఐడియాలు ఇచ్చేవాడిని, ఇప్పుడు నన్ను బాగా ఇరికించారు ఈ కుర్రాళ్ళు.
ఏమయ్యా, వాళ్ళంటే చిన్నపిల్లలు, వయసులో మీరు పెద్దవారు, మీ బుద్ధి ఏమైంది?
ఇన్స్పెక్టర్ గారు, నేను ఏం చెప్తూ ఉండానంటే ఇతను పట్టుకుపోయి నాలుగు పీకండి, లేకపోతే నేను నాలుగు పీకుతాను. ఏం చెప్తారు?
తప్పు మీరు చేస్తారు, మేము వచ్చి కాపాడాలి. సార్ వీళ్ళని వదిలేయండి, నేను చూసుకుంటాను. రేయ్, చదువుకున్న మీరు పని చేసుకోకుండా ఊర్లు తిరుగుతున్నారు కదరా. మిమ్మల్ని మీ అమ్మా నాన్నలు ఎంత కష్టపడి చదివించుంటారు. వాళ్ళ కోసమైనా ఒక మంచి పని చేసుకోండి.
కిందకి దించండి రా, దించండి రా.
పద్నాలుగు ఓట్లున్నాయి, ఇరవై ఓట్లున్నాయని చెప్పి ఇలాంటి పనికి పనులు నా చేత చేయించి నన్ను అవమానపరిచి నా పరువు తీసేశారు.
అన్నా, మీరు గొప్ప వాళ్ళు అవ్వాలనే అన్నా ఇలాంటి ఐడియాలు ఇచ్చాను.
ఇంకేం మాట్లాడద్దు, మళ్ళీ నా కళ్ళ కనిపించారో చంపేస్తాను, జాగ్రత్త.
ఆయన తింటేనే నాకు మంచి జరుగుతుంది.
అతని మీద నమ్మకం పెట్టుకోమా, లేచి తింటారు, మన సమస్యలన్నీ తీరిపోతాయి, నమ్ము.
ఏంట్రా విఘ్నేష్ ఎందుకు కాల్ చేశాడు?
అవునురా, నాకు ఫోన్ చేశాడు, వెళ్ళొస్తామా?
మీ అత్తయ్య ఊరికే కదా, ఏంటి మరి ఏదైనా వర్కౌట్ అవుతుందా?
అవునురా, ఎలాగో ఇంటికి ఒక అమ్మాయిని లేకుండానే ఉంటది. నేను అత్త ఇంటికి పోయి చాలా రోజులు అవుతుంది. ఏమి చెప్తావు?
విలేజే కదా, మన డ్రెస్సింగ్ సెన్స్ కి, కూలింగ్ గ్లాస్ కి
అవునురా, మన హెయిర్ స్టైల్కి
హై
సూపర్గా ఉంటుంది.
హే హై తలక హై తలక హై తలక హై
తలక హై తలక హై తలక హై
ఏయ్
ఆ హై
హై
ఏంటి ఆటగా ఉందా?
ఆ హై.
హై. ఈ టౌన్లోనే నువ్వేమీ చింపలేకపోయావు, ఇంకా విలేజ్ గెలి చింపుతావా ఏంటి?
ఏయ్ చూడ్రా, నేను నలుగురి వెళ్ళి నలుగురు వదినితో వస్తాం.
ఇక్కడే ఏం చేయలేదు, అక్కడ పోయి ఏం చేస్తారు?
దెబ్బలు తినకుండా వస్తే మంచిది.
ఏ పడుకో పడుకో.
పదరా పద.
బయట ఊళ్ళో వాడు ఎవరైనా ఈ ఊరికి వచ్చి లవ్ చేస్తే వాళ్ళకి ఇదే గతి పడుతుంది. కుర్రాళ్ళందరికీ నేను చెప్పేది ఇదే, చూస్తూ ఉండండి.
ఏయ్, అయ్యగారు నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టినందుకు సంతోషించరా.
నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను.
రేయ్, సాయంత్రం వరకు ఇలాగే వేలాడుతూ ఉండాలి. పదండ్రా.
వదిలేయండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. నన్ను వదిలేయండి, ఇంకెప్పుడు చేయను.
మామా వన్ మినిట్ రా, వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుంటా.
అప్పుడు మేమెందుకు వచ్చాము?
ఛ, ఎందుకేరా సోలోగా రావాలనేది.
అవును సార్, అలాగే రూట్ వేసి తీసుకెళ్లి ఫోర్లు సిక్స్లు కొట్టేస్తారు చూడు.
వదిలేరా బావా, వాడు ఒక్కడే వెళ్ళి సైట్ కొట్టాలని ఆశపడుతున్నాడులే.
అదేలా మావా, వెళ్తే నలుగురు కలిసే వెళ్ళాలి.
ఏంద్రోయ్ ఉన్నట్టుండి మా ఊరు వైపు వచ్చారు?
వస్తుందో అప్పుడే వస్తాను.
ఏదోలే కానీ కానీ.
అమ్మా, ఆ గుడి ఈ గుడి అంటే ఊరంతా తిరిగి వచ్చావు కదా, నూట యాభై ఇయ్యమ్మా.
మీ ఇష్టం వచ్చినట్టు ఇలా పెంచేస్తూ ఉంటేనయ్యా ఆటోలంటే ఎవరు ఎక్కడం లేదు.
మర్యాదగా నూట యాభై ఇస్తారా లేదా? ఇవ్వండమ్మా.
ఏమైంది బామ్మ?
ఎక్కేటప్పుడు వంద రూపాయలు అడిగాడమ్మా, దిగేటప్పుడు నూట యాభై రూపాయలు అడుగుతున్నాడు. న్యాయమా అమ్మా?
ఏంటయ్యా ఇది?
వెళ్ళి నీ పని చూసుకోమ్మా.
ఏ ఊరికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? బామ్మ డబ్బులు ఇవ్వండి.
ఇదిగోయ్యా.
బయలుదేర్రా.
మామా, ప్రారంభమే చాలా అదుర్సులా ఉందే.
మామా, ఈరోజు గుడిలో ఒక ఫిగర్ని చూసాం కదా.
అవునరా.
అదేరా లంగా ఓణి వేసుకున్న అమ్మాయి, శాండిల్ కలర్. తను నా మైండ్లోనే ఉందిరా.
బావా, ఆటో వాడిని కొట్టడం చూసి గజగజ వణికిపోయాం. తర్వాత నువ్వేనా అయితే నా వల్ల కాదు, నువ్వే చూసుకో.
రే, తను యాక్షన్ ఫిగర్ అయినా సరే చాలా అందంగా ఉందిరా.
కానీ కానీ
ఏంట్రా వీడు?
మావా.
చెప్పరా.
అక్కడ ఇంకొక అమ్మాయి గుడికి వచ్చినప్పుడు ఆరెంజ్ కలర్ వేసుకుంది. ఆ అమ్మాయి నన్ను చూసి నవ్విందిరా, ఏమంటావు?
రే మామా, తను నిన్ను చూడలేదురా, గుడిలో పంతుల్ని చూసింది.
రే, ఆ అమ్మాయి నన్ను చూస్తే నవ్విందిరా.
రే రీలు తిప్పకండిరా.
రే పోండ్రా పోండ్రా, చెప్తే నమ్మరు.
సరే ఓకే, నువ్వన్నట్టే కానీ బావా.
సరే సరే,
ఎంజాయ్ చెయ్యి బావా. ఆ నలుగురు అమ్మాయిల్లో పచ్చ రంగు ఓకే అనుకుంటాను, మీరేమంటారు?
ఆంటీయా?
రే ఎగతాళి చేయకండిరా. నువ్వేమంటావురా?
పర్వాలేదు, ఓకే ఓకే నీకు.
అయితే చివరిగా ఉన్నది ఆ ఒక్క ఫిగరే, ఆ పొట్టిగా ఉంది.
రేయ్, హైట్ సరిపోతుందా?
సెట్ అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి, ఊరు వదిలి వేరే ఊరికొచ్చాం, ఎవరైనా కరెక్ట్ చేయాలి కదా. తను కూడా లేకపోతే అస్సలు బాగోదు.
సూపర్ రా బావా, పాజిటివ్ గా థింక్ చెయ్యి, వర్కౌట్ అవుతుంది.
సరేరా, డ్రీమ్ లో నా గర్ల్ ఫ్రెండ్ తో మీటింగ్ ఉంది, డిస్టర్బ్ చేయకు.
నువ్వు ఒక్కడివే వెళ్తావా?
మేము
కూడా వెళ్తాం.
అందరం కలిసి.
సరే కలిసే వెళ్దాం.